బజారికి అందరికి కూడా నమస్కారాలు చెప్తూ, ముఖ్యంగా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ నమస్కారము, జనసేన శక్తులందరూ కూడా నమస్కారాలు చెప్తున్నాను. సోదరులారా, మనమందరం కూడా ఈ గత ఐదేళ్ళు ప్రతి ఒక్కరం కూడా కష్టాలు పడాము. మీ లెవెల్లో మీరు కష్టాలు పడారు, నా లెవెల్లో నేను కష్టాలు పడ్డాం. అయినా కానీ ఎవరు కూడా వాళ్ళకి లొంగకుండా తల బయటికి ఎత్తుకొని మన పార్టీ కార్యక్రమాలు కూడా చేసుకుంటా ముందరకు సాగుకుంటూ వచ్చారు. దానికోసం చాలా సంతోషం మీ అందరికీ కూడా. దానివల్ల thank you very much అని చెప్పుకోవడం. మరి రాబోయే కాలంలో ఎలక్షన్ల దగ్గరకు వస్తున్నాయి. ఇందాక నబీ గారు చెప్పినట్ల చాలా ప్రమాణమైన కథ చెప్పారు. అట్లా మనమందరం కూడా కుక్కల మాదిరి మనమందరం ఏమి చింపుకోకుండా కొట్టుకోకుండా ప్రతి ఒక్కరం కూడా తెలుగుదేశం జెండాకి వెళ్ళి చూసుకొని పనిచేస్తే హండ్రెడ్ పర్సెంట్ గా మనం ఇక్కడ విజయం సాధిస్తాం. మరి వచ్చేటప్పుడు చూసాం, సిద్ధం సిద్ధం అని చెప్పి పోస్టర్లు పెట్టారు. అయితే వాళ్ళందరికీ నేను ఒక సవాల్ ఇస్తుంటాను, సిద్ధమైతే రా, సిద్ధమైతే రా, మేము ఇక్కడ సంసిద్ధంగా ఉన్నాము. ఒక్కసారి మోసపోయేది మరి మరి జనాభాని మోసం చేయడానికి మీకు కాదు. నేను ఇప్పుడు రాబోయే కాలంలో మీరు ఎన్ని ఏడుపులు ఏడ్చినా, ఎన్ని దొంగ కథలు పడినా కానీ ఎవరికి కూడా మీరు ఏ పని కూడా చేయలేదు. ఆ అందరూ కూడా మీరు ఆలోచించండి. మీకు కూడా ఏదైనా ఒక్క ఊర్లో ఏదైనా మంచి జరిగిందంటే కూడా మనం తలదించుకొని ముందరకు పోతాం. మనము నీళ్లు తీసుకొని వచ్చేది ఉంటే మేము నీళ్లు తీసుకొచ్చాము అంటారు. మనం ట్యాంక్ కట్టిస్తే దానికి కలర్ కొట్టిస్తారు. మనము పైప్ లైన్ తీసుకొని వస్తే నీళ్లు తీసుకొని వచ్చామంటారు. సిద్ధము, అబద్ధాలు ఆడడానికి సిద్ధం. మరి ఇంకోసారి అబద్ధాలు ఆడి మరి పబ్లిక్ లో ఓట్లు వేయించుకోవడానికి మీరు సిద్ధమవుతున్నారు తప్ప మీకు సంశుద్ధి అంటే ప్రజలకు మేలు కోరే టైప్ లో మీ ఆలోచనలు లేవు. అందుకోసమే చెప్తున్నాను సోదరులారా, ఈ రాబోయే ఎలక్షన్ లో ఒక కేఈ మాదన్న అయి, కేఈ కృష్ణమూర్తి అయి, కేఈ ప్రభాకర్ అవసరమై మనము కేఈ శ్యామ్ కుమార్ మీ ముందరికి వస్తున్నారు. మీ అందరి ఆశీర్వాదం ఉంటే రాబోయే కాలంలో మనం ఈ పత్తికొండలో, మన గడ్డలో, మన బీసీ అడ్డలో మనం తెలుగుదేశం జెండా మనం ఎగరేయాల. మరి తెలుగుదేశం జెండా ఎగరేయడం నా ఒక్కరి కోసం కాదు సోదరులారా. మనం ఈ గత ఐదేళ్లలో చాలా అవమానాలు పడాం. ప్రతి ఒక్క ఊర్లో కూడా మన చిన్న ఒక కుళాయి అడిగితే కూడా కుళాయి కూడా ఇవ్వకుండా మనల్ని సతాయించిన రోజులున్నాయి.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది.
కెమెరాలంతా
హరిద్రాపేత సంయుక్త సర్వాభరణభూషిత సర్వాలంకారం దేవత్వం
ప్లేట్ కింద నువ్వు స్వామి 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 ప్లేట్ కింద కానీ.
ఘాతయ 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 అఘోర హస్తాయ స్వాహ.
సత్యనారాయణ, కొంచెం ఎంకిల్ జరుగు, ఎంకిల్ జరుగు.
అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः.
తిప్పాల స్వామి.
ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. శ్రీ కొట్టేసి ఇట్లా పట్టుకొని కింద కొట్టేసి
పైన చేయి.
కిందకి అట్లా అట్లా చేతితో కొట్టేసి. ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరదే కూష్మాండబలిదేవతాభ్యో నమః. ఓం స్ఫుర స్ఫుర ప్రస్ఫుర ప్రస్ఫుర ఘోర ఘోర రూప ఘాతయ ఘాతయ పాదయ పాదయ అఘోర హస్తాయ.
ఐదు చేతులు. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.
ఎన్టీఆర్
అమర హే, అమర హే, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేఈ శ్యాంబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేఈ శ్యాంబాబు గారి నాయకత్వం.
ఎన్టీఆర్ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.